ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. సాధకులలో కొంతమంది సాధకులకి సాధన పట్ల, సత్యం పట్ల ఎరుకతో కూడిన అవగాహన కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. దాని వలన వాళ్ళ యొక్క సాధన చాలా మంచిగా సాఫీగా జరుగుతుంది. ఎందుకంటే లోతైన ఎరుక సత్యం పట్ల ఏర్పడటం వలన. అదే సమయంలో వాళ్ళకి వచ్చే ప్రమాదం ఏమిటంటే వాళ్ళు జ్ఞానాన్ని ఎక్కువగా రిసీవ్ చేసుకోగలుగుతూ ఉంటారు. ఒక పరిపూర్ణమైన ఆత్మయోగి మరలా మరలా జారిపోకుండా ఉంటాడు. కానీ సాధన పరిపక్వ స్థితికి వచ్చి జ్ఞానాన్ని బాగా అర్థం చేసుకునే స్థితిలో సాధకుడు ఉన్నప్పుడు తను నిత్యము ఒక సర్కస్ తాడు మీద నడిచే సర్కస్ వ్యక్తి ఏ విధంగా ఉంటాడో అంత అప్రమత్తంగా ఉండాలి. సర్కస్లో అటొక కర్ర ఇటొక కర్ర పెట్టి మధ్యలో ఒక తాడు కట్టి తాడు మీద ఒక వ్యక్తితో నడిపిస్తుంటారు చూడండి. అతను ఏమాత్రం ఏమరపాటుతోటున్నా కింద పడి కాల్లో చెయ్యో విరిగిపోతుంది. సత్యం పట్ల ఎరుక, జ్ఞానము ఉన్న వ్యక్తి కూడా ఎప్పుడూ అంతే ప్రమాదంలో ఉంటాడు. ఎందుకనగా అతని దగ్గర ఉన్న జ్ఞానము వలన అనేక మంది అతనికి ఆకర్షింపబడుతూ ఉంటాడు. తను కూడా సత్సంగం పేరుతో మంచి చేస్తున్నాననే ఉద్దేశంతో తోటి వారందరికీ జ్ఞానాన్ని పంచుతున్నప్పుడు తనకే తెలియకుండా చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ఇంపాక్ట్ తన మీద పడుతూ ఉంటుంది. అది ఎంతో లోతుగా సూక్ష్మంగా గ్రహించి దాని యొక్క మాయలో ఇరుక్కోకుండా జ్ఞాని ఎప్పుడూ అప్రమత్తంగా ఆ సర్కస్ తాడు మీద నడుస్తున్నంత జాగ్రత్తగా ఉండాలి. అలాగ కనుక ఉండకపోతే బురద పనసను చూసారా? పనసతోన చాలా మధురంగా ఉంటుంది బురద పనస. కానీ ఇలా చేత్తో పట్టుకుంటే చేతిలో నుండి జారిపోతూ ఉంటుంది. చాలా ఎక్కువ జిగురుంటుంది, కానీ చాలా మధురమైన పండు. అలాగే జ్ఞానమనే మధురమైన పండు జ్ఞాని దగ్గర ఉన్నప్పటికీ కూడా ఆ జ్ఞానంతో సమానంగానే జిగురు కూడా ఉంటుంది. అదే లోకుల యొక్క ఆకర్షణ. ఎప్పుడైతే నీవు సత్యాన్ని పంచుతున్నావో, జ్ఞానాన్ని పంచుతున్నావో వాళ్ళ యొక్క ప్రభావం నీ మీద విపరీతంగా ఉంటుంది. వాళ్ళ యొక్క పొగడ్తలు నిన్ను అహంకారంలోకి నెట్టివేస్తూ ఉంటాయి. ఎంత జాగ్రత్తగా, ఎంత అహంకారం లేకుండా ఇది నేను కాదు అనే దేహాత్మ భావాన్ని దగ్గరికి రానివ్వకుండా ఆత్మనిష్టలో ప్రతి నిమిషము ఉన్నా కూడా ఒక్క సెకండ్ ఆత్మనిష్టలో నుంచి దేహాత్మభావంలోకి రాగానే ఆకర్షణల్లో పడిపోతూ ఉంటారు. ఇంత జయించి మనసును నిగ్రహం పెట్టుకొని భౌతికమైన వ్యామోహాల వంట వెంపర్లాడకుండా ఎన్నో జన్మల్లో చేసిన సాధనా ఫలితంతో ఎంతో జాగ్రత్తగా మెట్లన్నీ ఎక్కి జ్ఞానాన్ని సొంతం చేసుకున్న పిదప తెను అసలైన ప్రమాదంలోకి నెట్టబడతాడు. అనగా జనాల యొక్క ఆకర్షణ, తన దగ్గర సత్యం ఉండటం వలన ఒక నిధి ఉన్నట్లుగా తీపి పదార్థం మీద ఈగలు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా అప్పుడే అప్పుడే ఎదుగుతున్న సాధకులు కానీ, లేదంటే ఎంతో అభిమానించే స్నేహితులు కానీ మమకారంతోని పొగడ్తలతోని జ్ఞానులను ముంచుతూ ఉంటారు. అదే తీవ్రమైన ప్రమాదంగా పరిణమిస్తుంది సాధకులకి. ఎప్పుడూ కూడా పూర్తిగా పరిపక్వత చెంది అందులో నుంచి తొడుము ఊడిపోయినట్లుగా అంత పరిపూర్ణమైన స్థితికి ఎదిగే వరకు ఆ సర్కస్ తాడు మీద నడుస్తున్నట్లుగానే ఉంటుంది సాధకుడి పని. మొదట ప్రతి నిమిషము కూడా తను పోరాటం చేస్తూనే ఉంటాడు. అందుకే మహాత్ములు చెప్తూ ఉంటారు, బయట ఎక్కడో లేరు శత్రువులు, నీ లోపలే ఉన్నారు అని. అందుకే సాధారణ వ్యక్తుల కన్నా సాధకులకి ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సాధకుల కన్నా కూడా సత్యం తెలిసిన వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. సత్యము తెలిసిన వాడి కన్నా కూడా సత్యాన్ని ఆచరిస్తూ జ్ఞానాన్ని నలుగురికి పంచేవాడికి ఇంకా ఎక్కువ ప్రమాదం ఉంటుంది. అందుకే చాలామంది భక్తులు, మంచి సాధకులు ఎక్కువగా మౌనాన్ని అవలంబనగా చేసుకొని జనాలలోకి రాకుండా గుప్తంగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఎంతో కష్టపడి సాధన చేసి సాధించిన దానిని అంత తేలిగ్గా పోగొట్టుకోవటం ఇష్టం లేక, వాళ్ళకి వేరే దురుద్దేశం ఉండదు. సాధన చాలామంది వ్యంగ్యంగా వెటకరిస్తూ ఉంటారు, ఇంత జ్ఞానం తెలిసినా కూడా బయటకు వచ్చి మాట్లాడటం లేదు అని. ఈ సమస్యను నేను చాలాసార్లు ఎదుర్కొన్నాను. నా తోటి ధ్యానులు, సహచరులు కూడా జ్ఞానాన్నంతటినీ నీలోనే దాచేసుకుంటున్నావు, బయటకు వచ్చి ప్రచారం చేయట్లేదు అని రకరకాలుగా అనేవాళ్ళు. అదంతా కూడా నాకు తర్వాత తర్వాత అర్థమయ్యేది, మొదట అర్థమయ్యేది. కానీ గురువుల యొక్క సహకారం వలన, నిరంతరము నా గురువు నన్ను హెచ్చరిస్తూ ఉండటం వల్ల బాహ్యంగా వెళ్తే ఆ బురద పనస మాదిరే జారిపోతానన్న భయం వలన బాహ్యంగా రాకుండా నేను కొంచెమైనా గుప్తంగా ఉన్నాను. ఇంత కొంచెము జ్ఞానము తెలిసిన నేనే ఇంత అప్రమత్తంగా ఉండాలనుకుంటున్నప్పుడు నిజమైన జ్ఞానాన్ని తెలుసుకొని సత్యాన్ని ప్రతినిత్యము ఆచరణలో పెట్టి ఉన్న మహాత్ములు నలుగురిలోకి రావటానికి ఎందుకు ఇష్టపడతారు? ఇష్టపడరు. ఎందుకంటే వారు పరిపూర్ణమైన జ్ఞానజ్యోతి కింద మారిన తరువాత బయటకు వచ్చినా వాళ్ళకి ఎటువంటి ప్రమాదము ఉండదు. అందుకే ఎప్పుడూ కూడా ప్రతి యోగి కూడా గుప్తంగా కొంతకాలము సాధన చేయటానికి కారణం ఇదే. పూర్తిగా పూర్తిగా వెలిగిన జ్యోతి మాత్రమే ఆ వెలుగును పంచగలదు. అప్పటి వరకు ఆఖరి సెకండ్ వరకు కూడా పరిపూర్ణమైన జ్ఞానం సిద్ధించే వరకు 24 గంటలు ఆత్మనిష్టలో ఉండి ఆత్మగా స్థిరమైన స్థితి ఎరుకలోకి వచ్చే వరకు చాలామంది గుప్తంగా ఉండటానికి కారణం ఇదే. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏమిటి? జ్ఞానం లేని వారి కంటే, అజ్ఞానుల కంటే కూడా జ్ఞానికే ఎప్పుడూ ప్రమాదం పొంచి ఉంటుంది. అందుకే జ్ఞానం తెలిసిన వాళ్ళు ఎప్పుడూ విర్రవేగకూడదు. అహంకారము మొసలిలాగా పొంచి పెట్టుకొని మింగటానికి సిద్ధంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అనుభవాలకు, ఆకర్షణలకు, ఏదో సాధన చేసేస్తున్నామనే భ్రమలకు లోనవ్వకుండా సాధన బాగా చేసుకోండి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల.